పెద్దలకి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం. ముందుగా మనం ఈ కార్యక్రమం పాస్బుక్లు పంచిపెట్టే కార్యక్రమం పెట్టాం. ఇది మన ఆల్రెడీ సామర్లకోట ఎంఆర్ఓ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సుమారు మనకి తొమ్మిది వేలు పాస్బుక్లు వచ్చినాయి. అందులో ఆరు వేలు వరకు రెడీ అయినాయి. కన్వై కూడా రెడీ అవబోతున్నాయి. ఈ ఆరు వేలు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చేస్తాయి. కానీ ఇందులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా సరే అవన్నీ కూడా మళ్ళీ పెట్టుకుంటే కరెక్షన్ చేసి ఇస్తా అన్నారు సామర్లకోట మన ఎంఆర్ఓ గారు. అలాగే మన చినరాజప్ప గారు అభివృద్ధి అభివృద్ధిలోకి వచ్చేటప్పటికి మనకి ఈరోజు నిన్న ఆరు వందల కోట్లతో రా రాజమండ్రి ఇక్కడి నుంచి సామర్లకోట నుంచి రాజమండ్రి వరకు ఒక కెనాల్ రోడ్డు శాంక్షన్ అయ్యింది. అది మన చీనబాబు గారికి ఎంత తెలుసు దాని విలువ. మనం రెండు వేల పదిహేను నుంచి కూడా అది ట్రై చేస్తున్నాం. ఎన్ని సుమారు దగ్గర దగ్గర పది సంవత్సరాల తర్వాత మనకి ఆరు వందల కోట్లతో అది శాంక్షన్ అయింది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ నేను కృతజ్ఞతగా తీసుకుని, అలాగే మన సామర్లకోట మండలం మనం ఎప్పటి నుంచో కూడా ఆర్టీఓ ఆఫీసు పెద్దాపురానికి మార్చాలని చాలాసార్లు ట్రై చేసాం. పది సంవత్సరాలుగా ట్రై చేస్తూనే ఉన్నాం, అవ్వలేదు. మొన్నే నిన్నే అది కూడా మనకి శాంక్షన్ అయ్యి మన సామర్లకోట మండలాన్ని పెద్దాపురంలో కలిపారు. మన క్యాబినెట్లో ఆమోదం కూడా పొందారు. దానికి కూడా మన చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారికి కానీ అందరికీ ధన్యవాదాలు తెలిసి తెలియజేసుకుంటూ, మనకి ఇప్పుడు గ్రీవియన్స్ స్టార్ట్ అవబోతుంది. ఇది అయిపోయాక గ్రీవియన్స్లో కూడా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా అవన్నీ కూడా మనం సుమారు ముప్పై రోజుల్లో అన్నీ కూడా ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చినా అవన్నీ క్లియర్ చేస్తామని తెలియజేసుకుంటూ ఆర్డీఓ గారిని వేదికని అలంకరించాలని కోరుకుంటున్నాను. Thank you.